నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ సాధారణ ఎన్నికలకు పట్టుమని ఏడు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇలాంటి సమయంలో పలు రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారాలు సాగిస్తున్నారు. ప్రస్తుత ప్రజలు ఏ స్థితిలో ఉన్నారు, వారి అభ్యున్నతికి ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలు ఏమి చేశాయి, ఇంకా ప్రజలకు ఏమి కావాలి అనే అవకాశాలు తెలుసుకోకుండా కేవలం మేమున్నాం, మీకు సేవ చేస్తాం, మా పార్టీ గుర్తుకే ఓటు అంటూ అంటారే తప్ప మీకు ఏమి కావాలి, మీకోసం మేము ఏమి చేయాలి అనే అంశాలపై ప్రజలతో అసలు చర్చించరు రాజకీయ నాయకులు. అనేక కథనాలు వినిపిస్తున్నాయి ప్రజల్లో. అందుకే జననాడి అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా నడుస్తుంది JPNEWS. నెల్లూరు జిల్లా వెంకటగిరి పద్నాలుగో వార్డు బొగ్గులమిట్ట ప్రాంత జననాడి ఏమిటో, ఏ నాయకుణ్ణి కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుంటున్నారు మా ప్రతినిధి. చూస్తూనే ఉండండి JPNEWS.
రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకు కేవలం ఇక ఏడు రోజులు మాత్రమే ఉంది. అదే వెంకటగిరి నియోజకవర్గానికి వస్తే టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కురుగుండ్ల రామకృష్ణ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా జనసేన పార్టీ, ఈ జనసేన పార్టీకి పల్లెపాటి రవి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం బొగ్గులమెట్ట ప్రాంతంలో ఉన్నాం. ఈ బొగ్గులమెట్ట ప్రాంతంలో జననాడి ఏందో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద ఆయన కూర్చో ఉన్నాడు. అసలు ఈ పద్నాలుగో వార్డు అభివృద్ధి ఏ విధంగా జరిగింది ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో, టీడీపీ పరిపాలనలో, అదేవిధంగా ఇక్కడ ఏమైనా మౌలిక వసతులు ఉన్నాయా లేవా, లేదా పెన్షన్ల విషయంలో ఏ విధంగా గవర్నమెంట్ ఇక్కడ మన ఇక్కడ పద్నాలుగో వార్డు ప్రజలకు చేస్తూ ఉందనే విషయాల్ని మనం పరిగణలోకి తీసుకుంటా ఉన్నాము. అదేవిధంగా వీళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయి ఈ సాధారణ ఎన్నికల్లో అనేది తెలుసుకుందాము. నమస్తే పెద్దాయన, నీ పేరేంటి పెద్దాయన?
రామచంద్ర.
ఏంటండి?
రామచంద్ర.
రామచంద్ర. ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా నుంచి ఉంటున్నారు?
పది ఐదేళ్ళ నుంచి.
ఐదేళ్ళగా నుంచి ఉంటున్నారా? ఇప్పుడు ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు?
తొంతు.
దొంతు శారదమ్మ. ఎలా ఉంది ఆమె పరిపాలన ఇక్కడ?
పర్వాలా పర్వాలా, ఏమైనా పనులకే చెప్తారు
పనుల కోసం
చెప్తారు చేయమంటే.
ఏ ఏ పనుల కోసం తిప్పారు ఆ విధంగా?
ఏమన్నా ఏ పింఛన్ లెక్క వాళ్ళు
ఇప్పుడు నీ వయసు ఎంత అండి?
అరవై ఒకటి.
అరవై ఒక్క సంవత్సరం అయింది. మీరు మామూలుగా చేనేత కార్మికులా?
చేయనది
మీకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చెప్తున్నారు కదా.
అది కాళ్ళు లేదని ఇది మొగ్గాలకు అందువల్ల ఇది.
అందుకని ఇవ్వలేదా? ఇప్పుడు ఇస్తున్నారా అండి?
ఇప్పుడు అరవై ఏళ్ళకు.
ఈ బొగ్గులమెట్ట ప్రాంతంలో నీళ్లు బాగున్నాయా ఇక్కడ తాగడానికి?
నీళ్ళు ఏం లేవు, కొంటాను కొంటాను ఐదు రూపాయలు కాను.
ఐదు రూపాయలు కానీ కొంటున్నారు ఇక్కడ మామూలుగా. అదేవిధంగా సైడ్ కాలువలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు,
ఏం లేవు. సీసీ రోడ్లు ఏమైనా వేస్తున్నారా ఇక్కడ?
ఒక్కటైతే.
ఒకటి వేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో త్రాగడానికి నీళ్లు లేవు, నీళ్ళు. అదే ఇప్పుడు మామూలుగా బాత్రూమ్ లేక వాడికి వాడుకోవడానికి అలవా అటువంటి నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
అయ్యో లేవు, అయ్యన్నా పోయి దూరంగా తీసుకుని బో బోర్డు ఉందా ఇళ్ళలో అది.
ఇళ్ళల్లో ఉండే బోర్లతో చేసుకుంటున్నారు. అంటే మీకు ఈ మున్సిపాలిటీ నుంచి సైడ్ కాలువలు లేవు, తాగడానికి నీళ్లు లేవు.
ఏమి
మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు మగ్గం మీద?
రోజు నూరు నూరు రూపాయలు.
ఎంతమంది ఉంటారండి మీ ఇంట్లో?
తెచ్చులే, నలుగురు ఉన్నారు, ఒక్కరే మొక్కున్నది రెండు నూరు అంతే.
రోజుకు రెండు వందల రూపాయలు సంపాదిస్తారు, నలుగురు బతకాలి. మీరు ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు రేస్లో, అదేవిధంగా టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు రేస్లో ఉన్నారు. అదే వెంకటగిరి మన నియోజకవర్గంలో వస్తే కురుగొండ్ల రామకృష్ణ, ఆనం రామనారాయణ రెడ్డి, రామనారాయణ ఆనం రామనారాయణ రెడ్డిని మన వెంకటగిరి రాజాలు బలపరుస్తున్నారు.
అవులే.
దీని మీద మీరేమంటారు? ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
ఇది ఫ్యాను.
ఫ్యానా? ఫ్యాన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? ఓకే పెద్ద. అదేవిధంగా ఇప్పుడు మనతో మాట్లాడడానికి స్థానికంగా ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి ఉంది. ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ వాతావరణాలు, అదేవిధంగా ఎడ్యుకేషన్గా ఈ అమ్మాయి ఏం కోరుకుంటా ఉంది అనే విషయాలు. ఎంతవరకు చదువుకున్నారు?
టెన్త్
ఇప్పుడు టెన్త్ క్లాసా లేదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయేశారా?
అయిపోయింది. అయిపోయింది.
ఎగ్జామ్ రాయేశారా?
అయిపోయింది.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా నుంచి ఉంటున్నారు?
Five years.
Five ఇయర్స్గా నుంచి ఉంటున్నారు. ఇక్కడ ఈ బొగ్గులమేట పద్నాలుగో వార్డు. ఈ పద్నాలుగో వార్డులో సైడ్ కాలువలు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా కరెంటు కానీ ఏ విధంగా ఉంది మీకు ఇక్కడ?
బానే ఉంది.
సైడ్ కాలువలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడ మీ ఇల్లు?
అటు సైడు.
రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు కూడా ఉంది, మీకేం ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇప్పుడు చదువుకోవడానికి గతంలో మన టీడీపీ పాలనలో సైకిళ్ళు కూడా ఇచ్చారు స్టూడెంట్స్కి, అంటే బాగా విద్య నేర్చుకోవాలి, అభివృద్ధి చెందాలి అని. మీరు ఏ విధంగా సహాయపడింది ప్రభుత్వం మీకు?
హ్మ్. చాలా బాగా పడింది. లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు గానీ, అంతకు ముందు ఇయర్ ఇచ్చారు సైకిల్.
ఈ ఇయర్ మీకు ఇవ్వలేదు,
ఆ! అంతకుముందు ఇయర్‌లో టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు.
టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు. అప్పుడు మీరు తీసుకున్నారా?
లేదు.
లేదు.
టెన్త్ వాళ్ళకిచ్చారప్పుడు.
అదేవిధంగా మీకేమన్నా ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే స్కాలర్షిప్లు కానీ ఏమైనా వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి.
వస్తున్నాయి. మామూలుగా మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
మా మమ్మీ కువైట్‌లో ఉంది. నాన్న మామూలుగా బాలేదని, హెల్త్ బాలేదని ఇంట్లోనే ఉంటాడు.
మీరే చూసుకుంటున్నారు.
హ్మ్.
అంటే మమ్మీ లేని దానివల్ల ఇంట్లో భోజనాలన్నీ మీరే చూసి వండి పెట్టాలి.
హ్మ్. మా తాతయ్య రిక్షా వెళ్తాడు.
రిక్షా దొక్కుతున్నారు. రోజుకి ఎంత సంపాదిస్తారండి?
One fifty, two hundred.
సరిపోతుందా మీకు? మీ తాతయ్యకి పెన్షన్ వస్తుందా?
రాదు.
వయసు ఎంత ఆయనకి?
సిక్స్టీ పైనే ఉంటుంది.
సిక్స్టీ ఫైవ్ ఉంటే పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ ఇస్తా ఉంది కదా, ఎందుకు రావడం లేదు? మీరైనా కారణాలు ఏమైనా తెలుసుకున్నారా?
తెలుసుకో ఈయన పెట్టుకోలేదు. మా తాతయ్య.
ఈయన పెట్టుకోలేదు అంటే అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నించలేదు, రిక్షా తొక్కుతూనే ఉంటాడు. మీరు చూస్తూ టీవీ చూస్తూనే ఉంటారు. అదేవిధంగా మన వెంకటగిరిలో కూడా చాలా వరకు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఎవరి నాయకత్వం అయితే బాగుంటుంది అనుకుంటారు. అంటే మన వెంకటగిరిలో హాట్ టాపిక్ ఇది. అంటే ఈ వెంకటగిరిలో టీడీపీ తరపున కురుగుండ్ల రామకృష్ణ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ తరపున మన వెంకటగిరి రాజాలు అభివృద్ధి బలపరుస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి, స్టేట్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు, వై జగన్మోహన్ రెడ్డి, వీళ్ళలో ఎవరి నాయకత్వం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
T D P.
T D P party. ఓకేనండి. ఇప్పుడు మన ఒక స్టూడెంట్తో మాట్లాడడం జరిగింది. ఈమె టీడీపీ పార్టీ ఫామ్ లేక వస్తేనే బాగుంటుంది అని అంటున్నారండి. అదేవిధంగా ఈ బొగ్గులమిట్ట ప్రాంతంలో కొంతమేరకు వేవర్స్ కూడా ఇక్కడ వచ్చేరున్నారు. పట్టణానికి ఒకప్పట్లో ఈ బొగ్గులమిట్ట ప్రాంతం దూరం అనుకునేవాళ్ళు, అయినా కూడా ఇది ఈ పట్టణంలో కలిసిపోవడం వల్ల చాలామంది వేవర్స్ కూడా ఇక్కడ వచ్చి చేరడం జరిగింది. పీస్ఫుల్గా ఇక్కడ మగ్గాలు నేసుకోవడానికి సదుపాయం ఉండడం వల్ల ఇక్కడ చేరున్నారు. అదేవిధంగా అటువంటి వేవర్ని ఒకసారి మనం మాట్లాడి పలకరిద్దాం. ఇక్కడ ఎటువంటి మౌలిక వసతులు ఉన్నాయి, అసలు ఇక్కడ ఎటువంటి రాజకీయం వస్తే బాగుంటుంది, ఇప్పటి వరకు పరిపాలన ఎలా సాగింది అనే విషయాలు చర్చిద్దాము. నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఈ బొగ్గులమెట్ట ప్రాంతంలో మీరు ఎన్ని సంవత్సరాలుగా నుంచి ఉంటున్నారు?
మేము పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
పది సంవత్సరాలుగా నుంచి ఉంటారు. ఈ పది సంవత్సరాల్లో బాగా డెవలప్ అయింది అనుకుంటాను, ఇది నిజమేనా?
పది సంవత్సరాలలో డెవలప్ అయింది. ఇది వచ్చేసేసి ఇక్కడ మౌలిక వసతులు అంటూ ఏం లేవు. ఇక్కడ రోడ్లు లేవు, కాలువలు లేవు, కరెంటు కూడా సక్రమంగా, వీధి దీపాలు కూడా సక్రమంగా లేవు. చేనేత పరిశ్రమకు సంబంధించి పట్టు రాయితీ ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆరు వందల రూపాయలు ఇస్తా వచ్చారు,
కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టు రాయితీ ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవారు. అయితే ఇప్పుడు పక్క జిల్లాలో ఇస్తానే ఉన్నారు కానీ మాకైతే రాలేదు ఇంతవరకు. ఇప్పటి వరకు మాకు ఏడు నెలలది పెండింగ్లో ఉంది. మొన్న ఈ మధ్య కొంత కొత్తగా ఇచ్చినారు. కాగితాలు తీసుకొని పోయినారే కానీ అప్లికేషన్స్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. పక్క జిల్లాలో ఇస్తున్నారు అని అంటే ఈ జిల్లాలో ఎందుకు ఇవ్వలేదని మేము ప్రశ్నించడం జరిగింది. కలెక్టర్ దగ్గరికి పోయినాము, అధికారుల దగ్గరికి పోయినాము. వాళ్ళు ఏం సమాధానాలు ఇదో వస్తాయో వస్తాయి అని అంటానే ఉన్నారు కానీ ఈ పొద్దుటికి రాలా. ఇంకా కూడా జనాలు మభ్య పెట్టే విధంగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఒక స్కూల్ లేదు, అంగన్వాడీ స్కూల్ ఏం లేదు, కమ్యూనిటీ హాల్ ఏం లేదు, గుడికి బడికి స్థలము ఏమి లేదు.
ఇప్పుడు మన నియోజకవర్గంలో టీడీపీ పార్టీ తరపున కురుగుండ్ల రామకృష్ణ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ ఎమ్మెల్యే పోటీకి అభ్యర్థిగా నిలబడిలో దిగున్నారు. ఈయనకి ఆపోజిట్లో అటు సైడ్ నుంచి వైఎస్ఆర్సీపీ తరపున ఆనం రామనారాయణ రెడ్డిని ఎంపిక చేశారు. ఈ ఆనం రామనారాయణ రెడ్డికి మన వెంకటగిరి రాజాలు కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇంకో పక్క జనసేన పార్టీ పల్లిపాటి రవి అతను, అంటే ముఖ్య నేతలు చెప్తున్నాను, ముఖ్యమైన పార్టీలు స్టేట్లో పల్లిపాటి రవి అతను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. వీళ్ళల్లో ఈ పది పదహైదు సంవత్సరాలు ఇక్కడ ఉండి మీరు చూస్తున్నారు, అదేవిధంగా మీరు టీవీలు చూస్తున్నారు. టీవీలు చూడడం వల్ల స్టేట్ మొత్తం ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. ఎటువంటి పరిపాలన మీకు రావాలి, ఎటువంటి నాయకులు మీరు రావాలి, ఏ నాయకుడు వస్తే బాగుందని అంటారు?
ఏ నాయకుడు వస్తే బాగుండదంటే గతంలో రామారావు గారు ఉన్నారు. రామగారు రామారావు గారు ఉన్న పీరియడ్లో పరిపాలన బాగుండేది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి పరిపాలన బాగానే ఉన్నది. రామారావు పీరియడ్లో ఉన్న తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్న తెలుగుదేశానికి చాలా వ్యత్యాసం ఉంది. అట్లాగనే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన పీరియడ్లో కూడా రామారావుతో పాటు ఈక్వల్గా బాగానే ఉన్నది. సకాలంలో అందరికీ సబ్సిడీలు రావడము, మంచి చెడ్డలు రైతులు కానీ మాస్టర్ వ్యూవర్స్ మా చేనేతలు కానీ అందరూ కూడా బాగానే లబ్ధి చేకూరింది. అందరికీ రుణాలు ఇచ్చేసినారు. కానీ ఈ గవర్నమెంట్లో వచ్చేసి ఏంటంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులకే లబ్ధి చేకూరడం జరిగింది. మామూలు సామాన్య జనానికి ఎవరికి రాలేదు,
గతంలో ఎన్టీఆర్ పరిపాలనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలనకి పొంతన లేదు అంటున్నారు.
పొంతన లేదు.
అది ఏ విధంగా అని చెప్పగలరా?
ఏ విధంగా అంటే ఆయన మద్య నిషేధం చేసినాడు, స్త్రీలకు సమాన హక్కు కల్పించాడు. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా జనాల ప్రతిదీ కూడా జనాలకి అన్ని ఆయన పీరియడ్లో పెట్టిన పథకాలు ప్రతి ఒక్కరికి చేరువలో ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి జనాలకు ఈ ప ఇప్పుడు ఉండే గవర్నమెంట్లో పెట్టినటి ఏ కానీ చెరువులో లేవు. వాళ్ళ వాళ్ళ కార్య కార్యకర్తల వరకే ఉన్నాయి. అవన్నీ ఏమి చూడకుండా ఏదో పది పదో ఇరవై వాగ్దానాలు ఇచ్చేదానికి ఇచ్చేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత జనాలు మర్చిపోయే వాటికి ఎవరు ఏది తెలుసుకోరు. అది.
అదేనండి, ఈ సాధారణ ఎన్నికలతో ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలి. మంచి నాయకుడు నాయకత్వంలో ఉంటే ఈ స్టేట్లో ఎంతవరకు ఉపయోగకరంగా ఉండే నాయకుల్ని ఎంచుకోవాలి. దానివల్ల వాగ్దానాలు కాకుండా నిజాయితీగా ఎవరైతే పనిచేస్తారో అటువంటి నాయకుల్ని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ పది సంవత్సరాలుగా నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు.
ఉమ్.
మీకు ఇక్కడ సైడ్ కాలువలు, రోడ్లు, లేదా త్రాగేదానికి నీరు, ఇటువంటి ఇటువంటి వాటి మీద మీరు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, లేకపోతే బాగా సఫిషియెంట్గా ఉన్నాయా?
నీళ్ళేమో సౌకర్యంగానే ఉన్నాయి, వస్తున్నాయి. మోటారు శారదమ్మ బాగానే వేయించింది తెలుగుదేశంలో ఉన్నప్పుడు.
ఓకే,
ఇటీవలే రోడ్లు వస్తున్నాయి. ఎలక్షన్ ముందు ఒక్కొక్క వీధికి వచ్చాయి, ఒక వీధికి లేదు. సైడ్ కాలువలో ఆ పక్క వీధి అంతా వచ్చాయి, ఇటు ఎక్కడ వేయలే ఇంకా.
ఇటు పక్క ఏం
హుహు. నేరు రూట్ వచ్చినారు అంతే.
ఇప్పుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తున్నాయి.
హ్మ్.
ఈ ఎన్నికల్లో ఎవరు మన వెంకటగిరి ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు చేసేది తెలుగుదేశం పార్టీ తరపున చేస్తున్నారు కాబట్టి వాళ్ళే వస్తే అన్నీ సక్రమంగా అవుతాయని మా అభిప్రాయము. మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఇవి మళ్ళీ ఇవి పడిపోయి మళ్ళీ వేరే వాళ్ళు వస్తే ఏమి అవ్వదని. ఇప్పుడు అక్కడ కూడా ఇండ్లు ఇస్తున్నా కట్టుతున్నారు కదా అపార్ట్మెంట్లు, అవన్నీ కూడా మళ్ళీ మూతపడిపోతాయి కదా కాంగ్రెస్ వస్తే. తెలుగుదేశం వస్తే ఇప్పుడు చేసిన పనులు పూర్తి చేస్తారు కదా, తెలుగుదేశం రావాలని అనుకుంటున్నాను.
అదేనండి ఇప్పటి వరకు మనం వింటున్నాం. ఇప్పటి వరకు టీడీపీ ప్రభుత్వంలో ఇప్పటి వరకు టీడీపీ ప్రభుత్వంలో పెన్షన్లు అలాగే హౌసింగ్లు ఇలాంటివి వస్తున్నాయి. అదే టీడీపీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ లేక వస్తే ఇలాంటి సంక్షేమ పథకాలు మళ్ళీ అభివృద్ధి చేస్తారు. అదే కొత్త పార్టీ గానే వస్తే ఎక్కడి సంక్షేమ పథకాలు ఆగిపోతాయోనని వీళ్ళు అంటున్నారు. అయితే బాగుంటుంది అనుకుంటున్నారు
మామూలుగా మనకు మామూలుగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు.
ఎవరు?
మన మహిళలకి కూడా బాగానే చేస్తున్నాడు, అందరికీ ఏదో అవకాశం ఇస్తున్నాడు, చేస్తున్నాడు. మాకు ఆటో వాళ్ళకి కూడా బాగానే ఉన్నది నడుపుకునే దానికైనా. కానీ ఈ బోర్లు ఈ రూట్లు బట్టి పరిస్థితి విలేజ్కి కూడా కొద్దిగా రూట్లు వేపిస్తే మంచిది మాకు.
వెంకటగిరి కొండ కింద ప్రాంతంలో ఉన్న మేలచూరు గ్రామ ప్రజలకి సరైన ఎటువంటి మౌలిక వసతులు లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
హరికృష్ణ.
హరికృష్ణ, ఎక్కడ మీ ఊరు?
ఇదే బొగ్గులమెట్టు.
బొగ్గులమెట్టే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఫైవ్ ఇయర్స్ నుంచి బొగ్గులమెట్లో ఉంటున్నారు. ఎంతవరకు చదువుకున్నావు?
డిగ్రీ లాస్ట్ ఇయర్ అయింది.
డిగ్రీ లాస్ట్ ఇయర్ అయింది.
ఐదు సంవత్సరాల్లో ఏం అంత జరిగినట్టు లేదు, మామూలుగానే ఉంది ఎప్పుడు ఉన్నట్టే.
అంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందంటున్నారా?
అంతే.
అలాగే ఉంది. అంటే మౌలిక వసతులు, త్రాగడానికి నీళ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, అదేవిధంగా వీధి లైట్లు అలాంటివి ఏమైనా మీకు అందుబాటులో ఉన్నాయా?
అయ్యే అదంతా చేసి చేసామంటే చేసామన్నట్టే ఉంది కానీ ఏది పూర్తిగా లేదు. అది
ఏ రోజైనా అధికారులు కానీ మన పాలక వర్గాలు కానీ ఇక్కడ సందర్శించిన దాఖలు ఉన్నాయా?
అదంతా లేదు, రాలేదు, ఎవరు రాలేదు.
ఎవరూ రాలా.
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ వస్తేనే, పవన్ కళ్యాణ్ రా వస్తేనే.
ఒక చదువుకున్న వ్యక్తిగా పవన్ కళ్యాణ్ వస్తే
జగన్ది జగన్ది చూడ, వాళ్ళ నాన్నగారిది చూసాము, రాజశేఖర రెడ్డిది బాగానే చేశారు. కాకపోతే జగన్ వస్తే చేస్తారో లేదో తెలియదు నాకు. ఇంకా టీడీపీ ఉన్నది తెలిసిందే, ఎక్కడ గొంగలు అక్కడే ఉన్నట్టు. ఇంకా పవన్ కళ్యాణ్ వస్తే చేస్తారు.
అవి చేసుకుంటాము.
ప్రభుత్వం నుంచి మీ పంటలకు ఏమైనా రాయితీలు ఏమైనా అందుతున్నాయా?
ప్రభుత్వం నుంచి పర్లేదు, అంతా ఉన్నాయి. తెలుగుదేశం తరఫున లైట్గా అంతున్నాయి. కరెంటు ఫ్రీగా ఇస్తున్నాడు. ఎవరు మనకు ఫ్రీగా ఇచ్చేదని కాదు, ఒక రాష్ట్రానికని ఒక నాయకుడు కావాలి కదా. రాష్ట్రానికంటూ ఒక నాయకుడు కావాలి. అది జగన్మోహన్ రెడ్డి కాదు, పవన్ కళ్యాణ్ కాదు, తెలుగుదేశం కాదు, మూడు నాలుగు పార్టీలైనా కూడా మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ ఎవరు చేయగలుగుతారు అనే ఇదిలో ఇంతకుముందు గవర్నమెంట్లో ప్రధానమంత్రిని అనుకుంటే అతను మనకు ఉతచే చూపించారు. కరెక్టేనా కాదా?
మీరే చెప్పాలి అది.
ఉతచే చూపించారు అంటే పబ్లిక్ అందరూ అదే అంటున్నారు. ప్రధానమంత్రి ఏమి ఇవ్వలేదు మనకు. ఒకటి తెలంగాణ వాళ్ళు తరిమేసే, ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవాలి, కరెక్టా కాదా? డెవలప్మెంట్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇదే వస్తే డెవలప్మెంట్ అవుతుంది. తెలుగుదేశం
మనకి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఫామ్ చేస్తేనే బాగుంటుంది అంటున్నారు మీ ఒపీనియన్.
బా మళ్ళీ కొరవ పూర్తయితే ఇంకొక ఎక్కువ అభివృద్ధి చేయాలి.
ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రం.
మన రాష్ట్రం అభివృద్ధి కావాలి ముందు. అభివృద్ధి అయితే దేనికైనా అదే ఫీల్డ్లో ఇంతకుముందు ప్రధానమంత్రి మనకి ఇవ్వాల్సిన కొరవ అమౌంట్లు ఇచ్చుంటే, ఇక్కడే టీచర్స్ కాలనీలో ఒక రైతు బిడ్డను నేను, నా తండ్రి రైతే,
మీరుండేది ఎక్కడండి? పొలం ఉండేది ఎక్కడ?
ఇక్కడే ఇక్కడ ఏటికి అవతల అవతల మన రాష్ట్రం డెవలప్ కావాలా, ఊరు డెవలప్ కావాలా, ఏదైనా పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కాడు, ఎవరు కావచ్చు, పర్లే
ఈ బొగ్గులమెట్ట ఏటికి అవతల ప్రాంతంలో. ఈ ఐదేళ్ల పరిపాలనలో టీడీపీ ప్రభుత్వంలో ఏ విధంగా డెవలప్ అయిందో చెప్తారా?
పర్లే ప్రతి ఒక్కటి ఈ కొత్త కాపురంలో ఇంత మాత్రం అంటే ఆడికి గొప్ప. ఈ కొత్త కాపురంలో ఇప్పుడు ఇంట్లో నుంచి కొడుకుని కోడల్ని బయట తరిమేస్తే, ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, సపోజ్ అనుకుందాం, బయట తరిమేస్తే వాళ్ళిద్దరూ పక్కన పోయి కొత్త కాపురం చేయాలంటే ఆ కాపురంలోనే ఇంత చేశాడంటే ఇప్పుడు ఈ పీరియడ్లో వస్తే ఎంత చేస్తాడో మనకే తెలీదు, అంత చేస్తాడనమాట.
ఇంకా బాగా చేస్తారంటారు.
యూత్ అంతా బాగుంది, చదువుకున్న కుర్రాళ్ళు, ఎక్కడో ఒకడు అరా ఉన్నాడు మూర్ఖుడు, వాళ్ళకి ఏం తెలియదు, నరాలు నలార్జీ తెలియదు. మన బిడ్డ మన ఇంట్లో ఉండే బిడ్డ గురించి ఆలోచించుకోవాలి చాలామంది ఉన్నారు, నూటికి తొంభై ఐదు మంది దాకా. కానీ అది కరెక్ట్ కాదు. పక్కింట్లో బిడ్డను మంచోడైతే వాడికి దండం పెట్టాలి. కలెక్టర్ అనేవాడు మన భారతీయుడు అయితే మన బిడ్డ లాంటి వాడు కూడా. అంతేగాని మన ఇంట్లో బిడ్డ పాస్ కాలేదంటే పక్కింట్లో బిడ్డ అంటే గమ్ముగా ఉండేది కాదు, కరెక్ట్ కాదు. కలెక్టర్ అయ్యాడా లేదా, ఎవడు భారతీయుడే కాదా, సెల్యూట్ కొట్టాలి. మన బిడ్డే కదా, మన భారతీయుడే కదా.
కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వం
చంద్రబాబు నాయుడు వస్తే మనకు మనకు డెవలప్మెంట్ కావాలి ముందు. డెవలప్మెంట్ అయితే అదే ఇంతకుముందు పీరియడ్లో వాళ్ళు కానీ కొరవ అమౌంట్ కానీ ఇచ్చేస్తుంటే మనకు డెవలప్మెంట్ బాగా అయ్యను. ఇప్పుడు ఎవరికి వేసుకున్నా వీళ్ళ ఇష్టం అది. డెవలప్మెంట్ అంటే పర్లేదు, చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. అంత తలకాయ కూడా కష్టం. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్టీఆర్ అంటే ఓకే, వీళ్ళు పిల్లకాయలు ఏం చేయగలుగుతారు సార్, వీళ్ళు ఏం ఏం తెలుసు వీళ్ళకి, అరుస్తారు చేస్తారు. ఒక కుటుంబాన్ని ఏలాలంటేనే కష్టంగా ఉన్నది. ఒక చిన్న జిల్లాని చూడాలంటే, రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అది అసలు కంప్యూటర్ లాగా బుర్ర పరిగెత్తాలి.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికైనా పవన్ కళ్యాణ్కైనా అంత వయసు లేదు, అంత అనుభవం లేదు, కాబట్టి వా వాళ్ళు సరికాదు అంటారు.
అంత అంత అనుభవం లేదు, అది కష్టం కదా వాళ్ళు, సరికాదు.
ఓకేనండి, thank you.